ప్రజాపనుల శాఖ పరిధిలో ఉన్న కొన్ని సమస్యల కోసం అధికారులతో ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రోడ్డుకి ఇరుపక్కలా ఉన్న అనేక రకాల మొక్కలు, పొదలు అధిక మొత్తంలో పెరిగిపోవడం వల్ల ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారని, ముఖ్యంగా స్కూల్ జోన్లో ఉన్న కొన్ని ఏరియాల్లో జంగిల్ ఎక్కువగా ఉండడం వల్ల విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని ఆయా గ్రామాల ప్రజలు తెలపడం జరిగిందని, వెంటనే వాటికి తొలగించే ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా యానాం పట్టణ పరిధిలో ఉన్న డ్రైన్లను శుభ్రం చేసి వర్షాలు కురిసే సమయంలో వర్షం నీరు వల్ల రోడ్లు మునిగిపోవడం జరుగుతుందని వెంటనే పనులు పూర్తి చేసి పరిష్కరించాలని అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దరియాల తిప్ప ఐలాండ్ నెంబర్ త్రీలో దళితులకి ఇచ్చిన సొసైటీ భూములు వరద ఉధృతి ప్రభావం వల్ల ముప్పుకు గురవుతున్నాయని, ప్రొటెక్షన్ వాల్ నిర్మాణానికి అవసరమైన ఏర్పాట్లు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ సమావేశంలో ప్రజాపనుల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చంద్రశేఖరన్ మరియు పితాని భాస్కర్, భగవాన్, బొడ్డు ప్రసాద్ పాల్గొన్నారు.
ఎగ్జాంపుల్ మీకు చెప్తాను.
అదే అదే
గోపాలనాథ్ ఛానల్ ఏంటి?
ఇప్పుడు అది actual French
అది పీడబ్ల్యూ చేస్తున్నారు. PW
మరి అది సిటీలో ఉన్నదే కదా.
channel French French channel అది అగ్రికల్చర్ సార్ యాక్చువల్ గా అవన్నీ పీడబ్ల్యూడి చూసి సార్.
అది నోట్ பண்ணிங்க.
అది మీకు అదే చెప్తాను, అలాంటివి మీ చేతిలో ఉన్నాయి చేయండి సార్.
అవును సార్, అవును సార్. అంటే సార్ ఒక మాట సార్, ఒక మాట సార్.
మీకు అలాగనే వచ్చినప్పుడు ద- ఆ, మధ్యలో స్లాబ్ వేసుకుని ఆ కింద ఉండిపోలేం కదా, ఏదో ఒకటి చేసి కడతాం కదా.
లా- మొన్న సీ గారు వచ్చినప్పుడు మాత్రం లాస్ట్ టైం see வரும்போது பிஎஸ்ஆர் பத்தி கேட்டிருக்கீல்ல சார்?
మరి పని ఎలాగయ్యింది? పబ్లిక్ డిమాండ్స్ కదా
ம்.
மாத்த சொல்லி ரீசெண்டா Rate
sir. Sir okay sir, P S R rate is low, I understand. Some alternate to
Sir ఏం లేదు సార్ జ్యోతిరాజ్ గారు, నేను అంటున్నాను once upon time P W D control ఉన్న ఇరిగేషన్ ఛానల్స్, డ్రైన్స్ ఇప్పుడు అర్బనైజ్
అన్ని మున్సిపాలిటీకి ఇచ్చేస్తారా?
சார், இவரு நான் பிஎஸ்ஆர் அப்ரூவ் பண்ணி கொடுத்தாருல எஸ்சி
అయిపోతున్నాయి. కానీ ఇప్పుడు
yes sir.
நான் பிஎஸ்ஆர் அந்த ரேட்டை போடுங்க.
Drain drain cleaning கொடுக்கல சார், கொடுக்கல.
இல்லைங்க, இல்லை, இருக்குங்க.
మన దగ్గర ఏమో స్కావెంజర్స్ లేరు.
நான் பிஎஸ்ஆர் ரேட்டு கிளீனிங்கு அதுக்கு ரேட்டு ஆ
பாண்டிச்சேரி கேட்கணும் சார். அப்போ நம்ம பிஎஸ்ஆர் ரேட்டாக போட்டுருக்கு சார்.
நம்ம கொடுக்கல சார்.
பாண்டிச்சேரி பார்த்தா பிஎஸ்ஆர் ரேட்டாக போட்டிருக்கு டீசல்.
பிஎஸ்ஆர் ரேட் தான் சார். லாஸ்ட் டைம் வந்து டெண்டர் வச்சது யாரும் no response sir. Last year அப்படியே இருக்கு ஜீரோ சார்.
இல்லை, எஸ்சி டூ கிட்ட அப்ரூவ் பண்ணி கொடுத்துருக்காரு நான் பிஎஸ்ஆர் ஐட்டம்ஸு டீசில்டிங்கு.
சார்
చేసేసారు, ఎండాకాలం చేసేది అంతే, రెండోసారి కూడా లేదు. తర్వాత ఏంటంటే అవసరాన్ని బట్టి రెండోసారి వేస్తున్నాం, ఇప్పుడు ఎక్కువ పెరిగిపోయిందని చెప్పేసి. ఇప్పుడు ఇది డైలీ వచ్చేస్తుంది సార్. ఇది సార్ ఏమంటున్నారంటే చెప్తే అర్థం చేసుకున్నారని ఏమంటున్నారంటే అలాంటివి ఏమైనా ఉంటే మున్సిపాలిటీకి అప్పచెప్పడం ఏదైనా చేస్తే వాళ్ళ ద్వారా చేస్తాం కదా అంటున్నారు.
Actual municipality drain cleaning అంటే మున్సిపాలిటీ రావాలి. వాళ్ళ వల్ల కా- వాళ్ళ వల్ల కావట్లేదని మనం చేస్తున్నాం.
నిజమే సార్. అంటే ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ, ఎండ్ ఆఫ్ the day ఏంటి అంటే మున్సిపాలిటీకి వాళ్ళకి ఉన్న డిఫరెన్స్ బట్టి వాళ్ళిద్దరికి సింక్ అవ్వట్లేదు.
సింక్ అవ్వట్లేదు.
వాళ్ళిద్దరు సింక్ అయితే అసలు యాక్చువల్లీ ప్రాబ్లం సాల్వ్డ్. ఏమండి, అక్కడ ప్రాబ్లం ఏంటి చెప్తాను. మున్సిపాలిటీ అనేది ఇది మా ఛానల్, ఇది ఇది పీడబ్ల్యూడి ఛానల్ అంటారు, ఇది మున్సిపాలిటీ ఛానల్ అంటారు. ఏదో ఇప్పటికే డిసైడ్ అవ్వలేదు మనకి. వాళ్ళకి అసలు మ్యా అది ఇన్ని ఛానల్స్ ఉన్నప్పుడు ఇది మున్సిపాలిటీ ఛానల్, ఈ ఛానల్ హెచ్ఆర్ అనే సంస్థ చేయొచ్చు, ఇది పీడబ్ల్యూడి ఛానల్, ఇది ముట్టుకోకూడదు అని ఒక ఐడెంటిఫికేషన్ ఉంటే
ఐడెంటిఫై.
అంటే సార్ ఓన్లీ లేదు సార్, డైలీ స్కావెంజింగ్ కలెక్ట్ అవ్వదు ట్రైన్ వెళ్ళా కూడా.
ఇప్పుడు ప్రాబ్లం సాల్వ్డ్. మీకు అర్థమవుతుందా సార్?
అవును సార్, అవును సార్.
మీకు ప్రాబ్లం ఎక్కడ అవుతుందంటే వాళ్ళు వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకుంటారు?